B R S general secretary R S Praveen Kumar మాజీ ఎమ్మెల్యే జగ్గారెడ్డి పోలీసుల పట్ల ప్రవర్తించిన తీరును తీవ్రంగా ఖండించారు. సంగారెడ్డి మున్సిపల్ ఎన్నికల పోలింగ్ సందర్భంగా జగ్గారెడ్డి పోలీసు అధికారులను దూషించారని, ఇది పోలీసుల ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే చర్య అని ఆయన పేర్కొన్నారు. జగ్గారెడ్డి దుర్భాషలాడిన వారిలో సర్కిల్ ఇన్స్పెక్టర్ శివకుమార్ యాదవ్ వంటి సమర్థవంతమైన అధికారులు ఉన్నారని ప్రవీణ్ కుమార్ గుర్తు చేశారు. శివకుమార్ యాదవ్ గతంలో రెండు వేల పంతొమ్మిది తొమ్మిది సమయంలో ఉగ్రవాదులు, మాఫియా డాన్లపై దాడులు చేసి రాష్ట్ర ప్రతిష్టను పెంచినటువంటి అధికారి అని, అలాంటి వ్యక్తిని అవమానించినటువంటి దారుణమని విమర్శించారు. ఇక సామాన్యులపై లేదా ప్రతిపక్ష సోషల్ మీడియా కార్యకర్తలపై వెంటనే కేసులు పెట్టే పోలీసులు విధుల్లో ఉన్నటువంటి అధికారులను బహిరంగంగా దూషించిన జగ్గారెడ్డిపై అప్పటికప్పుడు కేసు ఎందుకు నమోదు చేయలేదని ప్రవీణ్ కుమార్ నిలదీశారు.
అంత మంచి రెప్యుటేషన్ ఉన్న ఒక అధికారిని, చట్టం ప్రకారం డ్యూటీ చేస్తున్న అధికారిని పట్టుకొని T P C C working president ex M L A Sangareddy Jaggareddy ఘోరంగా అంటే ఘోరంగా అవమానించిండు. మరి సంగారెడ్డికి పోయింది జగ్గారెడ్డి, ఆయన సంగారెడ్డి ఎక్స్ఎమ్మెల్యే కావచ్చు, కానీ జగ్గారెడ్డి మామూలుగా పోలేదు. జగ్గారెడ్డి ఇక చూడండి, జగ్గారెడ్డి రౌడీ షీటర్లను వెంబడేసుకొని పోయిండు. ఈ బ్లూ సర్కిల్లో ఉన్న వ్యక్తి రౌడీ షీటర్ అబ్బాస్ అనే ఒక రౌడీ షీటర్. ఇగో ఈయన ఆయన ఇన్స్టాగ్రామ్ పేజ్ చూడండి, అబ్బాస్ రౌడీ అని రాసుకున్నాడు. ఇలా కాంగ్రెస్ టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ కు ఈ రౌడీ షీటర్లతో ఏం పనండి? వీళ్ళు గోల్కొండ ప్రాంతానికి చెందిన రౌడీ షీటర్లు. ఈ అబ్బాస్ పేరు మీద ఒక rowdy sheet Golconda police station ఉన్నది. ఈ మధ్య కాలంలోనే దాన్ని నార్సింగ్ పోలీస్ స్టేషన్ కు ట్రాన్స్ఫర్ చేసిండ్రు. ఈయన అబ్బాస్ యొక్క అనుచరుడు మాజిద్. వీళ్ళిద్దరు కూడా రౌడీ షీటర్లే. వీళ్ళ మీద అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి, ఎక్స్టార్షన్ కేసులు ఉన్నాయి. వీళ్ళను పట్టుకొని ఒక ఎక్స్ఎమ్మెల్యే టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఎట్లా పోతాడండి? వీళ్ళేమన్నా అక్కడ ఓటర్లా? గోల్కొండ ఓటర్లా? వీళ్ళ వాళ్ళు సంగారెడ్డి ఓటర్లా? అది ఒక ఎక్స్ఎమ్మెల్యే వంద మీటర్ల లైను, అక్కడి వరకే ఎవరైనా పోవచ్చు. వంద మీటర్ల లైను దాటి లోపలికి పోయి ఒక క్యాండిడేట్ కొడుకు.